Welcome to V ten news. కైకలూరు నియోజకవర్గం కైకలూరు ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం హౌసింగ్ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ వి.వి.ఎస్ శేఖర్ మీడియాతో మాట్లాడుతూ, హౌసింగ్ డిపార్ట్మెంట్ కైకలూరులో ఏడు వేల తొమ్మిది వందల అరవై గృహాలు శాంక్షన్ అయ్యాయని, అందులో ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది గృహాలు గ్రాంట్ చేయడం జరిగిందని, గ్రాంట్ చేసిన ఆరు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో నాలుగు వేల మూడు వందల ఇరవై ఆరు గృహాలు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగిందని, మిగిలినవన్నీ వివిధ స్థాయిలో ఉన్నాయని, కైకలూరు మండలానికి వచ్చి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు గృహాలు శాంక్షన్ అవ్వగా అందులో పన్నెండు వందల గృహాలు పూర్తి చేయడం జరిగిందని, కలిదిండి మండలానికి వచ్చి పదమూడు వందల తొంభై ఐదు గృహాలు శాంక్షన్ అవ్వగా అందులో తొమ్మిది వందల అరవై నాలుగు గృహాలు పూర్తి చేయడం జరిగిందని, మండవల్లి మండలానికి వచ్చి పద్నాలుగు వందల అరవై మూడు గృహాలు శాంక్షన్ అవ్వగా అందులో పన్నెండు వందల ఎనభై ఒక్క గృహాలు పూర్తి చేయడం జరిగిందని, మదనపల్లి మండలానికి వచ్చి రెండు వేల రెండు వందల పద్దెనిమిది గృహాలు శాంక్షన్ అవ్వగా అందులో పద్నాలుగు వందల పదకొండు గృహాలు పూర్తి చేయడం జరిగిందని, మిగిలినవన్నీ వివిధ స్థాయిలో ఉన్నాయని, అవి కూడా ఈ సంవత్సరం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు కల్లా పూర్తి చేయమని పూర్తి చేస్తామని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందని, అవి పూర్తి చేయడానికి మా వంతు కృషి చేస్తున్నామని, హౌసింగ్ డిపార్ట్మెంట్ వద్ద సిమెంట్, ఐరన్, ఇసుక అందుబాటులో ఉన్నాయని, మెటీరియల్ కు ప్రజలు ఎటువంటి ఇబ్బందులు పడవలసిన అవసరం లేదని, మీ సచివాలయ పరిధిలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గర మెటీరియల్ జనరేట్ చేసుకుని ఆ రోజే ఏఈని సంప్రదించి అక్కడ మా గూడారం నుంచి మెటీరియల్ ఇవ్వడం జరుగుతుందని, అలాగే మన కైకలూరు నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల యాభై ఒకటి లేఅవుట్ల గృహాలు ఇవ్వడం జరిగిందని, ఈ నియోజకవర్గంలో నూట ముప్పై ఏడు లేఅవుట్లు ఇవ్వడం జరిగిందని, ఆ నూట ముప్పై ఏడు లేఅవుట్లకు గాను ఐదు వేల నాలుగు వందల పద్నాలుగు గృహాలు శాంక్షన్ అయ్యాయని, అవి కూడా జరుగుతున్నాయని, లేఅవుట్లకు కావలసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెబ్బై శాతం గృహాలు పూర్తయితే ప్రభుత్వం వారు మనకు కావలసిన డ్రైనేజీ రోడ్లు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తారని, లేఅవుట్లలో ప్రతి చోట తాత్కాలికంగా current connection, water supply, gravel రోడ్లు వేశామని, ఈ నూట ముప్పై ఏడు లేఅవుట్ల రోడ్లని సీసీ రోడ్లకి, సీసీ డ్రైనేజీలకు అరవై కోట్లతో ప్రభుత్వానికి ప్రతిపాదన పంపించామని, అవి రాగానే పనులని పూర్తి చేస్తామని ఆయన అన్నారు.
కైకలూరు కైకలూరు మండలానికి వచ్చి రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు ఇళ్ళు అండి. అందులో పన్నెండు వందల ఐదు ఇళ్ళు పూర్తి చేయడం జరిగింది. కలిదిండికి పదమూడు వందల తొంభై ఎనిమిది ఇళ్ళు అండి. అందులో తొమ్మిది వందల అరవై నాలుగు ఇళ్ళు పూర్తి చేయడం జరిగింది. మండవల్లి మండలంలో పద్నాలుగు వందల అరవై మూడు ఇళ్ళు శాంక్షన్ అయినాయండి. దానికి గాను పన్నెండు వందల ఎనభై ఒక్క ఇళ్ళు పూర్తి చేయడం జరిగిందండి. ముదినేపల్లికి రెండు వేల రెండు వందల పద్దెనిమిది ఇళ్ళు శాంక్షన్ అయినాయండి. దానికి గాను పద్నాలుగు వందల పదకొండు ఇళ్ళు పూర్తి చేయడం జరిగింది. మిగిలినవి అన్నీ కూడా వివిధ స్థాయిల్లో ఉన్నాయండి. అవి కూడా ఈ సంవత్సరం డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికల్లా పూర్తి చేయమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చి ఉంది. అది పూర్తి చేయడానికి మా వంతు కృషిగా చేస్తున్నాం. అలాగే డిపార్ట్మెంట్ వారి దగ్గర సిమెంటు, స్టీలు, శాండు అందుబాటులో ఉన్నాయండి. మీకు మెటీరియల్ ఏ విధమైన ఇబ్బంది లేదు. మీరు మీ సచివాలయ పరిధిలో ఉన్న ఇంజనీరింగ్ అసిస్టెంట్ దగ్గర మెటీరియల్ జనరేట్ చేసుకుని ఆర్ఓలు పట్టుకుని మా ఏఈని సంప్రదిస్తే అక్కడ మీకు మా గొడౌన్ నుంచి ఈ వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన మన నియోజకవర్గంలో రెండు వేల ఐదు వందల యాభై ఒక్క లేఅవుట్లు ఇవ్వడం జరిగింది. ఆ రెండు వేల లేఅవుట్లు ఇల్లు ఇవ్వడం జరిగింది. నూట ముప్పై ఏడు ఈ కాన్స్టిట్యున్సీలో నూట ముప్పై ఏడు లేఅవుట్లు ఇవ్వడం జరిగిందండి. ఆ నూట ముప్పై ఏడు లేఅవుట్లకు గాను ఐదు వేల నాలుగు వందల పద్నాలుగు ఇళ్ళు శాంక్షన్ అయినాయి. అవి కూడా జరుగుతున్నాయి. లేఅవుట్లో మనకు కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ సెవెంటీ పర్సెంట్ ఇళ్ళు కంప్లీట్ అయితే ప్రభుత్వం వారు మీకు కావాల్సిన డ్రైనేజు, అలాగే రోడ్లు అన్నీ ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తారు. ఇప్పుడు లేఅవుట్లో ప్రతి చోట కూడా మేము తాత్కాలికంగా కరెంటు కనెక్షన్లు అరేంజ్ చేసాం, తాత్కాలికంగా వాటర్ సప్లై అరేంజ్ చేసాం. ఇంకా కొన్ని చోట్ల రోడ్లు బాగోలేని కాడ కూడా గ్రావెల్ రోడ్లు వేసాం. ఈ రోడ్లన్నీ కూడా నూట ముప్పై ఏడు లేఅవుట్లకు సంబంధించిన రోడ్లన్నీ అరవై కోట్లతో ప్రతిపాదన తయారు చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది. సీసీ రోడ్లకి, సీసీ డ్రైన్లకి అరవై కోట్లతో ప్రతిపాదన తయారు చేసి పంపించాం. అది రాగానే మంజూరు అవగానే పని చేస్తాం. ధన్యవాదాలు. ఈ అవకాశం కల్పించిన వి టెన్ యాజమాన్యానికి, వీటి వి టెన్ వ్యూవర్స్ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్నారు.